హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పిల్లల లంచ్ బాక్స్లోకి త్వరగా మరియు రుచిగా చేయగలిగే క్యారెట్ రైస్ ఈరోజు నేను చేస్తున్నాను. ఈ క్యారెట్ రైస్ చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు క్యారెట్ రైస్ కావాల్సిన పదార్థాలు చూద్దాం. 3 కప్పుల అన్నాన్ని వండి చల్లార్చుకున్నాను. తర్వాత 1 కప్పు క్యారెట్ తురుము, ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. పోపు దినుసులు 1 స్పూన్, కరివేపాకు కొద్దిగా, 10 పచ్చిమిరపకాయలు, పచ్చివేరుశెనగ గుళ్ళు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 4 స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి వేగాక అందులో పచ్చిమిరపకాయలు వేసి వేయించాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత పచ్చివేరుశెనగ గుళ్ళు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి వేగాక ఇందులోనే కరివేపాకు కొద్దిగా వేసి కలుపుకోవాలి. ఈ విధంగా ఈ మిశ్రమం మొత్తం వేగిన తర్వాత ఇందులో క్యారెట్ తురుము వేసి వేయించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఈ క్యారెట్ తురుమును వేయించుకుంటే మనకి క్యారెట్ పచ్చివాసన పోతుంది, క్యారెట్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, వేయించే కొద్దికి క్యారెట్ కలర్ అనేది చేంజ్ అవుతుంది. క్యారెట్ కలర్ ఈ విధంగా చేంజ్ అయిన తర్వాత రుచికి తగిన సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి క్యారెట్ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకొని స్టవ్ ఆపుకుంటే క్యారెట్ ఫ్రై రెడీ అవుతుంది. ఇప్పుడు ఈ క్యారెట్ ఫ్రైని ఇలాగే అయినా తీసుకోవచ్చు. మనం దీంట్లోకి రైస్ కలిపి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. ఇప్పుడు ఆల్రెడీ ఉడికించి చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని తీసుకొని ఈ క్యారెట్ ఫ్రైలోకి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా క్యారెట్ మిశ్రమంలోకి అన్నాన్ని కలుపుకుంటే క్యారెట్ రైస్ రెడీ అయిపోతుంది. ఇది చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఈ క్యారెట్ రైస్ చేశారా? కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.